హాయ్ బ్రో ఇప్పుడు ప్రెసెంట్ పవన్ కళ్యాణ్ కొడుకు మళ్ళీ సినిమాల్లో ఒక వస్తున్నాడు వస్తున్నారు రావాలే ఏం సినిమా లేకపోతున్నారు సినిమా పేర్లు ఇప్పుడే తెలియదు కానీ ఊరిలో ఉన్నాడు అంటున్నారు ఫైటింగ్ సన్నివేశాలు ఎవరు ఎవరో కనబడుతున్నారు ఊజలో ఉన్నాడు అంటున్నారు లేదంటే అరేఆర్ మాల్లో ఈ కొన్ని సన్నివేశాలు కనబడతాయి కదా దాంట్లో ఉన్నాడు అంటున్నారు ఉంటే మంచిదే కాకపోతే చాలా మంది అడుగుతున్నారు ఆయన సినిమాలో ఏ సినిమా రీమేక్ చేస్తే బాగుంటుందని నాకైతే తొలి ప్రేమ ఒకటి కుషి ఒకటి ఖుషి బాగా ఇంట్రెస్ట్ ఉంది సో పార్ట్ టూ వస్తే అదే డైరెక్టర్ ఎస్ జె సూర్యనే పార్ట్ టూ తోటి తీస్తే బెటర్ పవర్నాడ తోటి కన్నా అఖిర తోటి తీస్తే బెటర్ అనిపిస్తుంది రీసెంట్ గా వచ్చిన దేవుడు అంటే ఈ మధ్య బాగా గుళ్ళ కడి డాడీతో పాడు తిరుగుతున్నాడు కదా ఇప్పటి నుంచి అలవాటు చేస్తున్నాడా ఇప్పటి నుంచి అలవాటు చేయడం రా బాబు చిన్నప్పటి నుంచి వాళ్ళకు భక్తి అంటే చాలా ఇంట్రెస్ట్ మనకంటే ఎక్కువ నార్త్ ఇండియన్స్ చూస్తారు ఆడ మదర్ నార్త్ ఇండియనే కాబట్టి మహారాష్ట్రలో ఇంకా ఎక్కువ ఉంటుంది అది మన దేవుళ్ళంటే సో చిన్నప్పటి నుంచే వాళ్ళ రక్తం ఆల్రెడీ రక్తంలో ఉన్నది చిన్నప్పటి నుంచి తల్లి తండ్రి ఇద్దరు కలిసి చెప్తున్నారు సో ఈ మధ్య రిపీట్స్ ఏం అయ్యాడు కాబట్టి పాటు పిల్లలు ఉండాలనే ఉద్దేశంతో తీసుకెళ్తున్నాడు సో ఇప్పుడు నూరి పోసిడు కదా వాళ్ళకు రక్తంలో ఉన్నది స్టార్టింగ్ నుంచి ఉన్నది పిల్లలు ఉన్నప్పటి నుంచి సో ఆ గెటప్ చూసేసి అసలు ఏంటి అంత హైట్ కనపడుతున్నాడు మన ఇండస్ట్రీలో ప్రభాస్ రానా ఆ తర్వాత వరుణ్ తేజ్ వీళ్ళు ముగ్గురి హైట్ ఉన్నారు వాళ్ళని మించిన హైట్ కనబడుతున్నాడు లో అసలు ఎటువంటి సంచలనం సృష్టించబోతాడు అని రకరకాలుగా ఆలోచనలు వస్తున్నాయి జనానికి ఖచ్చితంగా ఓజీ త్వరలో రాబోతుంది కదా పట్టు తీసేది ఉంటే ఓజీ మళ్ళా పనోటితో తీయాలి అనుకుంటున్నా పన్ను రాకముందే చెప్తున్నా ఓజీ పన్ను పవనాన్ని తోటి వస్తుంది పర్టు కొడుకు తోటే రావాలి క్లియర్ కుషిటి వస్తే పర్టు కుర్షిటి మనోటితోటే రావాలి సో మళ్ళీ దీనికి తోడు మహేష్ బాబు కొడుకు బా మన బాల బాలయ్య గారి కొడుకు పవన్ గారి కొడుకు ఈ ముగ్గురిట్లో ఎవరు నెక్స్ట్ జనరేషన్ పోటీ పడిపోతున్నార ఎవరు పోటీ పడపోతున్నారు వీళ్ళలో ఎవరు నిలక్కుంటారు అంటారు సో అందరు డాడీలు సక్సెస్ లో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా వీళ్ళు కూడా సక్సెస్ అవుతారు సో మనోడికి కొంచెం కరాటేలా గుంకులో మార్షల్ ఆర్ట్స్ లో బాగా ఆరితేరు ఆరితేరి ఉన్నాడు కాబట్టి ఖచ్చితంగా అన్ని రకాల పరిరేక్షకుల్ని అలరించే అవకాశం అయితే ఉంది మాస్ అంటే ఓజీలో మరో కొత్త రూపం చూపించాలనుకుంటే డైరెక్ట్ ఒక రూపం చూపించబాడు మరో కొత్త రూపం చూపించాలనుకుంటే అని తెలిసిన వాడు కాబట్టి మనడు కిరణ్ అందన్ ఖచ్చితంగా కిరణ్ నెంబర్ వన్ పొజిషన్లో ఉండే అవకాశం కనపడుతుంది మహేష్ బాబు కొడుకు గురించి చెప్పమంటే చాలా గా ఉంటాడు ఇంకా మాసులు బయట పర్లేదు ఇంకా చిన్నపిల్లాడే కాబట్టి సో చాలా గా ఉంటాడు కాబట్టి క్యూట్ క్యూట్ లవ్ స్టోరీ మంచి ఫ్యామిలీ స్టోరీ అయితే సెట్ అవుతుంది అనుకుంటున్నా ఇక బాలయబాబాబు కొడుకు గురించి అయితే చెప్పక్కర్లేదు ఇప్పటివరకు మనం క్యూట్నెస్ చూసాం ఈ మధ్య హనుమాన్ డైరెక్టర్ ప్రశాంత్ వర్మ కొంచెం లోకి కన్వర్ట్ చేస్తున్నట్టు కనపడుతున్నాయి కొన్ని ఫోటోలు కూడా వచ్చినాయి మంచి గడ్డంతో బాలయబాబు కొరికి సో ఖచ్చితంగా ఆయన అఖండ నుంచి బాలయబాబు ఏ రేంజ్లో అయితే కొట్టుకుంటూ వెళ్తున్నారో అటువంటి సినిమాలకు సెట్ అవుతాడు అనే ఫీలింగ్ అయితే నాకు కళ్యాణ్ అఖండ లో ఏమైనా ఉండే అవకాశం టూ లో ఉండకపోవచ్చు సో టూ ఆల్రెడీ అనౌన్స్ అయిపోయింది షూటింగ్ కూడా జరుగుతుంది కాబట్టి అఖండ త్రీ వస్తే బాలయబాబు కొడుకు తోటి రావాలని కోరుకుంటున్నాయి అయితే మహేష్ బాబు కొడుకు అంటారా టు తీయాలి కొడుకు కోసమైన పొగిరటు తీయాలి ఖచ్చితంగా పొక్రటు అతడు లాంటి ఒకే ఒక్క ఒక్క లాంటివి ఆ అబ్బాయి తోటి తీయాలి కానీ క్యూట్నెస్ కనబడుతుంది కాబట్టి మాక్సిమం లవ్ స్టోరీ స్టార్టింగ్ అన్ని లవ్ స్టోరీ లో పడొచ్చు అంటే ఇప్పుడు చూస్తే ప్రజెంట్ చిరంజీవి కొడుకు రామ్ చరణ్ ఫెయిూర్లు సో అదే విధంగా నాగబాబు కొడుకు కూడా కొంచెం అంటే ఎప్పుడో ఒక సినిమా తీస్తున్నాడు అంత ఎక్కువగా రెగ్యులర్ గా అయితే లేడు ఇప్పుడు ప్రజెంట్ చూస్తే పవన్ కళ్యాణ్ కొడుకు వస్తున్నాడు ఈయన మనకి సక్సెస్ అయ్యే అవకాశం ఉందంటారు ఖచ్చితంగా ఎందుకంటే పవన్ ఆనంద తోటి తీయాలంటే పెద్ద పెద్ద డైరెక్టర్లు బాగా ఆలోచిస్తారు సో ఆయన కొడుకుతో అంటే మరి భయమే కాదు జనాలకి జనాలకే కాదు డైరెక్టర్ కూడా భయమే ఉండదు సో సక్సెస్ లేకపోతే ఇండస్ట్రీలోకి వాళ్ళు ఉండడం కష్టం ఫస్ట్ సినిమా సక్సెస్ అవ్వకపోతే ఆ డైరెక్టర్ మరి ఏడాడ కనపడతాడు ఏడ కనబడి కూడదలూ మళ్ళీ వాళ్ళకి కోసం ఐదు వేల పదివేలు ఎత్తుకోవాల్సిన పరిస్థితి వాళ్ళకి ఖచ్చితంగా ఇది అవుతుంది పని జరుగుతుంది అనుకుంటేనే ఇండస్ట్రీలో వాళ్ళు ఆ అబ్బాయిని పెట్టి తీయగలిగితే సామిన సత్తా ఉంటేనే రావాలే వస్తారు వస్తే సక్సెస్ అవుతారు ఇలాంటి వాళ్ళు కనపడతారు ఎందుకంటే రీసెంట్గా మనం కొరట మన ఎవరైనా భయపడి చూడండి బాలయబాబుతోడు తప్ప ఏ హీరోతో అంత సక్సెస్ ఇవ్వలేదు పర్ఫెక్ట్గా సో ఆ ఆ టైప్ పరిస్థితి అయితే వాళ్ళకి సో ఖచ్చితంగా బ్లాక్ బస్టర్ హిట్ తోటే వస్తారు హిట్ కొట్టి చూపిస్తారు సక్సెస్ అవుతాడు ఖచ్చితంగా సక్సెస్ అవుతాడు ఓకే బ్రో థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్